ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం అరణ్యాల మధ్య ఉంది. గోపాలకృష్ణ అనే యువకుడు అక్కడ నివసించేవాడు. అతను సాహసికుడిగా పేరు సంపాదించాడు. కొత్త కొత్త ప్రదేశాలను సందర్శించడం అతనికి ఇష్టం. ఒకరోజు అతను ఊరికి వెళ్ళేటప్పుడు పాత విడిచిపెట్టబడిన ఒక గృహాన్ని చూశాడు. ఆ గృహం ఊర్లో చాలా రహస్యంగా ఉంది. విండోలు, పాడుబడిన గోడలు చెదిరిపోయి ఉన్నాయి.
ఇది చాలా పాతది, గోపాలకృష్ణ అనుకున్నాడు. అయినా ఎవరూ ఇక్కడికి వచ్చి చూడరు, చూడాలనుకోరు. గోపాలకృష్ణ లోపలికి వెళ్ళాడు. గది చాలా చీకటిగా ఉన్న ఊహించని శబ్దాలు వినిపించాయి. తన చూపు ఒక పెద్ద గదిపై పడింది. ఆ గది మధ్యలో ఒక మిర్రర్ ఉన్న గోడ మాత్రమే అద్భుతంగా ఉంది. అతను లోపలికి వెళ్ళి ఆ మిర్రర్ దగ్గర నిలబడ్డాడు.
అతను ఆ మిర్రర్ని పరిశీలిస్తే ఒక చిన్న లేఖ కనిపించింది. లేఖలో ఇలా రాయబడి ఉంది: ఒకసారి అడుగు వేస్తే వెనకకు మార్గం లేదు. మునుపటి అతిథుల కథలు తెలుసుకో, లేకపోతే నీవు కూడా. గోపాలకృష్ణ గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంది. ఆ లేఖను చదివాడు. అతను మిర్రర్లను ఒకదానికొకటి పరిశీలించాడు. మునుపటి అతిథుల ముఖాలు, భయం, ఆవేదనలు కనిపించాయి. ఒక యువకుడు మిర్రర్
వెనకాలకు వెళ్ళి కనుమరుగవుతున్న దృశ్యం అతన్ని భయపెట్టింది. నన్ను కూడా ఇలాగే లాక్కోరా అతనికి అనిపించింది. కానీ గోపాలకృష్ణ ధైర్యంగా, జాగ్రత్తగా రహస్యాలను కనుగొనటానికి సిద్ధమయ్యాడు. రాత్రి పొద్దుపోకుండా గది లోపల మిగిలిన సంకేతాలను పరిశీలించడానికి సిద్ధమయ్యాడు.
రాత్రి గోపాలకృష్ణ గదిలో నిలబడ్డాడు. చీకటి గది, మిర్రర్లు, చిన్న చిన్న శబ్దాలు చుట్టూ ఉన్నాయి. ఆచరణలో ఒక్కో మిర్రర్లో వింతలు కనిపించాయి. మునుపటి అతిథులు, వారి భయాలు, ఆవేదనలు ఉన్న అన్నీ కనిపించాయి. గోపాలకృష్ణ మిర్రర్లో ఒక్కదాన్ని దగ్గరగా పరిశీలించాడు. మిర్రర్ వెనక ఏదో చిన్న లేఖ ఉందని గుర్తించాడు. లేఖలో ఇలా రాయబడి ఉంది:
ఒక్కొక్క మిర్రరు ఒక గోప్య రహస్యం ఉంచుతుంది. జాగ్రత్తగా ఉండి సంకేతాలను చదవండి. అతను మిర్రర్ల చుట్టూ నడిచాడు. ప్రతి మిర్రర్లో కొత్త సంకేతాలు కనిపించాయి. కొన్ని చిత్రాలు, కొన్ని వ్రాతలు, కొన్ని చిన్న వస్తువులు. ఒక మిర్రర్లో చిన్న బొమ్మ కనిపించింది. ఆ బొమ్మ వింతగా పాతతనంతో ఉన్న ఒక గదిని చూపిస్తుంది.
గోపాలకృష్ణ బొమ్మను వృత్తాంతంగా పరిశీలించాడు. తన ఊహలు కలిసిపోయాయా? ఇది నిజమేనా లేక నా ఊహ అని అడిగాడు. తొలగిన ప్రతి సంకేతాన్ని చదివితే అతను ఒక దారి గుర్తించాడు. ఆ దారి మిర్రర్ల వెనక ఒక రహస్య గదికి తీసుకువెళ్తుంది. ఆ సమయంలో ఒక చిన్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఒక పాత మానవ శబ్దంలాగా అనిపించింది. ఎవరైనా ఉన్నారా? గోపాలకృష్ణ అడిగాడు.
కానీ ప్రత్యుత్తరం రాలేదు. అతను ధైర్యంగా ముందుకు వెళ్ళి మిర్రర్ వెనుక ఉన్న చిన్న గదిని పరిశీలించాడు. గది లోపల ఉన్న పాత లేఖలు, పుస్తకాలు, ఫోటోలు ఉన్నాయి. గోపాలకృష్ణ వాటిని చూసి ఆశ్చర్యపోయాడు. మునుపటి అతిథుల కథలు ఒక్కో పేజీలో రాయబడ్డాయి. ఒక యువకుడు వెనకకు తిరిగిపోవడంలో మిర్రర్లో చిక్కుకున్నాడు.
వ్యక్తి భయం కారణంగా తప్పిపోయాడు. మరొకరి సంకేతాలను చదివి బయటకు రావడానికి అవకాశం వచ్చింది. గోపాలకృష్ణకు తెలిసింది, నా ముందే ఒక మార్గం ఉంది, కానీ జాగ్రత్తగా ఉండాలి. అతను లేఖను చదివాడు, ఫోటోలను పరిశీలించాడు. ఒక్కొక్కటి మునుపటి అతిథుల భయం, పొరపాట్లు, జాగ్రత్తలు వివరాలను తెలిపాయి. రాత్రి పొద్దుపోతుంది, కానీ గోపాలకృష్ణ ఇంకా అక్కడే ఉండి
అతను నిర్ణయించుకున్నాడు, నేను రహస్యాలను కనుగొంటాను, వెనక్కి తిరగకుండా. గోపాలకృష్ణ రాత్రి గదిలోనే మిగిలిపోయాడు. అతను మునుపటి అతిథుల లేఖలు, ఫోటోలు, సంకేతాలు పరిశీలిస్తూ గదిలో ఉన్న రహస్యంపై దృష్టి పెట్టాడు. ఒక పెద్ద మిర్రర్ దగ్గర అతను ఆగాడు. ఆ మిర్రర్ వెనుక చిన్న తలుపు కనిపించింది. తలుపు వంకరగా పాత దుస్తులు కప్పినట్టు ఉంది.
ఇది ఏ గది అని గోపాలకృష్ణ ఆలోచించాడు. ధైర్యంతో అతను తలుపు తాకాడు. తలుపు ఓపెన్ అయ్యేటప్పటికి అతడు ఒక చిన్న గదిలోకి ప్రవేశించాడు. గది చాలా చీకటి, కానీ మధ్యలో ఒక చిన్న దీపం వెలిగి ఉంది. అతను గదిలోకే చూశాడు. పాత టేబుల్ మీద పుస్తకాలు, లేఖలు మరియు ఒక చిన్న బాక్స్ ఉంది. బాక్స్ పై రాయబడి ఉంది, రహస్యాన్ని తెలుసుకోవడానికి కథను పూర్తిగా చదవాలి.
గోపాలకృష్ణ భయంతో కానీ ఆసక్తితో పుస్తకాలను చదివాడు. ప్రతి పేజీ మునుపటి అతిథుల అనుభవాలు, వారి నిర్ణయాలు మరియు తప్పుడు అడుగులు గురించి వివరించాయి. ఆ ఫోటో అతన్ని ఆకర్షించింది. ఆ ఫోటోలో ఒక యువతి భయంతో మిర్రర్ వెనకకు చూస్తుంది. ఫోటో కింద రాసి ఉంది, మీరు వెనకకు తిరిగి చూడకుండా రహస్యం బయటికి తీయగలిగిన వారే మిగిలారు.
గోపాలకృష్ణకి స్పష్టమైంది, ఆ గృహంలోని రహస్యాన్ని బయటకు తీసుకునే ఒకే మార్గం జాగ్రత్తగా, తెలివిగా ఉండడం. అతను చిన్న బాక్స్ తీసుకొని చూశాడు. బాక్స్లో ఒక తాళం పెట్టబడి ఉంది. అతను దాన్ని ఎత్తి చూశాడు. లోపల కొన్ని చిన్న వస్తువులు ఉన్నాయి. పాత నాణేలు, లేఖలు, ముక్కలు మరియు చిన్ని కాగితాలు. కాగితం చదివినప్పుడు రహస్యానికి సంబంధించిన మొదటి సూచన వచ్చింది.
సమయం వలన రహస్యాన్ని బయటకు తీయాలి, ఒక్కొక్క దశ జాగ్రత్తగా. గోపాలకృష్ణకు అర్థమైంది, ప్రతి మిర్రరు, ప్రతి లేఖ, ప్రతి ఫోటో మునుపటి అతిథుల ఒకసారి చేసిన ప్రయత్నాలను సూచిస్తుంది. అది ఆయనకు మార్గదర్శకం. ఆ సమయంలో గదిలో చీకటి పెరిగింది. చిన్న శబ్దాలు, అడుగులు, ఉరుములు వినిపించాయి. గోపాలకృష్ణ గుండె కొట్టుకుంటుంది. ధైర్యంగా ముందుకు నడిచాడు.
అతనికి తెలుసు ఉన్న సూచనలను అనుసరించి మిర్రర్ వెనుక మరొక చిన్న తలుపు దగ్గరికి చేరాడు. తలుపు వెనుక రహస్య గది మరియు మునుపటి అతిథులు ఉపయోగించిన సాధనాలు ఉన్నాయి. గోపాలకృష్ణ ఆ సాధనాలను పరిశీలిస్తూ రహస్యాన్ని బయటికి తీయడానికి సిద్ధపడ్డాడు. గోపాలకృష్ణ చివరి రహస్య గదిలో నిలబడ్డారు. చిన్న తలుపు వెనుక మునుపటి అతిథులు ఉపయోగించిన పుస్తకాలు, లేఖలు, చిన్న వస్తువులు ఉన్నాయి.
తన ముందు ఉన్న చిన్న కాగితం అతన్ని ఆకట్టుకుంది. దానిలో రాసి ఉంది, సంకేతాలను జాగ్రత్తగా అనుసరించు, ధైర్యంతో అడుగు వేస్తే రహస్యం బయటికి వస్తుంది.
గోపాలకృష్ణ ప్రతి సూచికను జాగ్రత్తగా అనుసరించగా ఒక చిన్న తలుపు ఎదుర్కొన్నాడు. తలుపు తాకడంతో వెనక ఒక రహస్య గది కనిపించింది. గది మధ్యలో చిన్న చెక్క పెద్ద బాక్స్ ఉంది. బాక్స్ తెరిచినప్పుడు
ఆశ్చర్యానికి గురయ్యాడు. బాక్సులో మునుపటి అతిథుల లేఖలు, పుస్తకాలు, కొన్ని చిన్న వస్తువులు మరియు ఒక పెద్ద పాత నోట్ల బండిల్ ఉంది. తనకు అర్థమైంది. ఆ గృహంలోని మిర్రర్లు లేఖలు, ఫోటోలు మునుపటి అతిథుల ప్రయత్నాలను చూపించాయి. ప్రతి ఒక్కరూ రహస్యం బయటకు తీయలేకపోయారు. ఇప్పుడు గోపాలకృష్ణ ధైర్యం, జాగ్రత్త, తెలివితో రహస్యం
బయటకు తీయగలిగాడు. అతను లేఖలను, వస్తువులను పరిశీలిస్తూ రహస్యాన్ని అర్థం చేసుకున్నాడు. ఆ రహస్యం ఏమిటంటే, ఈ గృహం పాత మానవుల అనుభవాలను, భయాలను, జాగ్రత్తలను గుర్తుంచుకోవడానికి తయారు చేయబడింది. ఎవరికి జాగ్రత్త ఉండకపోతే వారు మిర్రర్లో మిగిలిపోతారు. ధైర్యం, జాగ్రత్త, తెలివి కలిగిన వారే బయటకు వస్తారు.
గోపాలకృష్ణ ఆ రహస్యం తెలుసుకొని మిర్రర్ గదిలోని చివరి తలుపు ద్వారా బయటికి వచ్చాడు. అతను బయటికి వచ్చి పచ్చని పొలాలు, పచ్చిక, పక్షుల శబ్దాలను చూసి ఆనందపడ్డాడు. భయం, ఆత్మహత్య, ఆశ్చర్యం అన్నీ మర్చిపోయాడు. గోపాలకృష్ణకి స్పష్టమైంది, కొన్ని రహస్యాలు సాహసం, జాగ్రత్త, ధైర్యం కలిగిన వారికి మాత్రమే అర్థమవుతాయి. ఆ రోజు నుండి అతను
ఆ అనుభవాలను ఎప్పటికీ మర్చిపోలేకపోయాడు.